స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రముఖ మాటల రచయిత నటుడు thotapalli madhu ఓ యూట్యూబ్ ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూ వివాదాస్పదమవుతోంది. ఈయన చనిపోయిన నటులు, లెజెండ్స్ ను నోటికొచ్చినట్లు అవమానించాడని దేవి ప్రసాద్ అనే దర్శకుడితో పాటు పలువురు దాసరి, కోడి రామకృష్ణ శిష్యులు, అభిమానులు ఫైర్ అవుతున్నారు. ఇక దర్శకుడు దేవి ప్రసాద్ అయితే thotapalli madhu ముందు కెమెరా పెడితే చాలు కన్ను మిన్ను తెలియకుండా మాట్లాడుతాడు. సీనియర్ నటులను కూడా వాడు వీడు అంటాడు. జంధ్యాల, సావిత్రి, శ్రీదేవి లాంటి వారు అసలు ఎందుకు మందుకు బానిసలయ్యారో, రోజుకు ఎన్నిసార్లు తాగుతారో తన కళ్ళతో చూసినట్లు చెబుతూ ఉంటాడు. శ్రీదేవి చనిపోయేటప్పుడు ఏం జరిగిందో కూడా ఆయన చూసినట్టే చెబుతూ ఉంటాడు. ఇక తమిళ నటుడు ఎంజీఆర్ స్విస్ బ్యాంకులో మూడు వేల కోట్ల సొమ్ము చీటీని జయలలిత తీసుకుని శోభన్ బాబుకి ఇచ్చిందట. ఆ డబ్బుతోనే ఆయన భూములు కొన్నారట. అసలు మురళీమోహన్ అయితే ఆర్టిస్టే కాదట. అలాగే ఆయనకి అవకాశాలు ఇచ్చిన కోదండ రామిరెడ్డిని కూడా తొలనాడాడు. మా గురువు గారైన కోడి రామకృష్ణ గారి మీద అబద్ధాలు, అవాకులు చవాకులు పేల్చారు. ఆయన లేకున్నా కోడి రామకృష్ణ శిష్యులుగా మేము ఇంకా ఇక్కడే ఉన్నాం. thotapalli madhu గారిలో పశ్చాత్తాపం రాకుంటే వారికున్నంత కుసంస్కార ప్రతిభ మాకు లేకున్నా వారి అసహ్యకర జుగుప్సాహకర లీలలు, విన్యాసాలు మాకు తెలుసని హెచ్చరించారు. అంతేకాదు యాంకర్ పద్ధతిని కూడా తప్పుపట్టారు దేవి ప్రసాద్. అయితే అసలు thotapalli madhu ఏమన్నాడు, ఆయన చెప్పిన వాటిలో నిజమెంత, నిజంగానే తోలనాడాడా అనే విషయం తెలుసుకుందాం. అసలు ఎవరెవరిని ఏమన్నాడో చూద్దాం. రచయిత నటుడు thotapalli madhu దాదాపుగా రెండు వందలకు పైగా సినిమాకు మాటలు రాశారు. అంతేకాదు అల్లరి పోలీస్ సినిమాతో నటుడిగా కూడా మారారు ఈయన. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, కలికాలం, అల్లరి అల్లుడు, షిరిడి సాయిబాబా మహత్యం లాంటి సూపర్ హిట్ సినిమాలకు పనిచేశారు. అయితే thotapalli madhu interview మొదట్లోనే ఆయన యాంకర్ పొగుడుతుంటే ఆయన నిజమని తనకు తానుగా డబ్బా కొట్టుకున్నాడనే విమర్శలు కూడా వస్తున్నాయి. తాను తోపు, మిగతా వారంతా కూడా దండగా అన్నట్లుగా మాట్లాడేశారు ఆయన. కొన్నింటిని ఆయన చూసుండొచ్చు, మరికొన్ని ఆయనే కాదు దేవుడికి కూడా తెలియని రహస్యాలను అలా నటిస్తూ చెప్పేశారు thotapalli madhu. ఇక సహజ నటి జయసుధ ఆమె దివంగత భర్త నితిన్ కపూర్ పై దారుణ కమెంట్స్ చేశారు ఆయన. వ్యక్తిగత విషయాల్లోకి వెళ్లారు. ఆమె ప్రతిరోజు పగలు షూటింగ్, సాయంత్రం పార్టీలు చేసుకుంటూ ఎంజాయ్ చేసేదని చెప్పేశాడు. అంతేకాదు రోజుకు పాతిక లీటర్ల పాలు తీసుకునేవారంటూ తోటపల్లి సంచలన కమెంట్స్ చేశారు. జయసుధ భర్త కొడుకు హైట్ గురించి మధు నోరు జారారు. బాడీ షేమింగ్ గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు, కానీ పరిధి దాటారని చెప్పొచ్చు. ఇక నటి సావిత్రి గురించి ఆయన కొన్ని పుస్తకాలను, తాను చదివిన విషయాలను కూడా కోట్ చేస్తూ మాట్లాడారు. సావిత్రి ఎందుకు తాగుడుకు బానిస అయ్యారంటే తాను లావైపోతున్నానని ఆమె బాధపడ్డారు. ఇక హీరోయిన్ క్యారెక్టర్ నుంచి సైడ్ క్యారెక్టర్ పాత్రలు ఆఫర్ చేశారు. దీంతో ఆమె నొచ్చుకుంది. పైగా బాగా లావుగా ఉన్న సావిత్రిని దర్శకులు ఎంతవరకు క్లోజప్లు పెట్టి మెయింటైన్ చేస్తారు? తరం మారింది కాబట్టి బాగా లావైన సావిత్రి డిప్రెషన్ లోకి వెళ్ళిపోయింది. జెమినీ గణేశన్ ఆమెను ప్రేమించారు, ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్నారు. అయితే సావిత్రి తర్వాత సరోజాదేవి, ఆ తర్వాత కాంచనలో వచ్చారు. కొత్త తరం రావడం వల్ల ఆమె మద్యానికి బానిసే చనిపోయారు. ఒక సావిత్రి మాత్రమే కాదు, సినిమా పరిశ్రమలో చాలా మంది మద్యం తాగుతారు, అదో అలవాటు. అయితే మద్యం తాగటం వల్ల లివర్లు పాడవుతున్నాయని ఇప్పుడు నటులు డ్రగ్స్ కు బానిసలవుతున్నారు. కొంతమంది డాక్టర్లే డ్రగ్స్ ను ఇంజెక్ట్ చేస్తున్నారు. వాటి వల్ల ఇంకా యాక్టివ్ గా ఉంటారు, అందంగా తయారవుతారని thotapalli madhu గారు చెప్పారు. వాస్తవానికి చెప్పారు కాదు, నోరు జారారు అనాలి. ఎందుకంటే ఏ డాక్టర్ లాంటి పిచ్చి పనులు చేయరు, చేస్తే ఆయన వైద్య వృత్తి క్లోజ్ అయిపోతుంది. ఆ విషయంలో తాను చెప్పాలనుకున్న విషయం కాకుండా ఏదో సోది చెప్పారనేది వాస్తవం. ఇక ఆయన విషయానికి వచ్చేసరికి ఆయన తోపులకే తోపట. ఇతర నటులు దర్శకులు మాత్రం ఎందుకు పనికిరారట. సాయంత్రం అయితే చాలు పార్టీలు చేసుకుంటారు. కొన్ని హోటల్స్ జీవిత రాజశేఖర్ లాంటి వారిని పిలిచి ఫ్రీగా మందు విందు ఇస్తాయి. ఆ హోటల్స్ కు వారు వస్తారని చూపించేందుకు ఫ్రీగా ఇలాంటి ఏర్పాట్లు చేస్తారని ఏకంగా పేరు పెట్టి మరీ పరువు తీసేశారు. ఇక మరీ దారుణమైన నమ్మలేని కమెంట్స్ ను దివంగత నటుడు శోభన్ బాబుపై చేశారు. జయలలిత నాటి లెజెండరీ నటుడు ఎంజీఆర్ టోపీలో పెట్టుకున్న మూడు వేల కోట్ల స్విస్ నగదు చీటీని శోభన్ బాబుకి ఇచ్చారట. ఆ డబ్బుతో శోభన్ బాబు ఆమె కోసం తన కోసం భూములు కొన్నారట. ఎనభైలో మూడు వేల కోట్లు అనేది దాయడం సాధ్యమా? ప్రభుత్వాల దగ్గర అంత డబ్బు ఒకేసారి లేదు. కానీ ఎంజీఆర్ మాత్రం క్యాష్ ను దాచేశారట. ఇదో పెద్ద సొల్లు. దానికి తోడు పాపం శోభన్ బాబు దీన్ని అంటగట్టేశారు. నిజాయితీకి మారుపేరుగా ఉన్నారు ఎంజీఆర్. ఇక శోభన్ బాబు అంతకంటే ఆయన్ను భ్రష్టు పట్టించేలా మాట్లాడేశారు. శోభన్ బాబు కష్టపడి సినిమాల్లో సంపాదించిన ప్రతి రూపాయిని దాచుకుని చాలా తెలివిగా భూములు కొన్నారని ఆయన ప్రాణ స్నేహితుడు చంద్రమోహన్ ఎన్నోసార్లు చెప్పారు. కానీ ఈయన మాత్రం కాకమ్మ కథలన్నీ చెప్పుకొస్తున్నారు. ఇక చంద్రబాబు నాయుడు అంటే తోటపల్లి మధుకు కోపం ఉన్నట్టుంది. ఎన్టీఆర్ తన అల్లుడిగా చంద్రబాబును చేసుకోవడం తప్పు, అల్లుడిగా ముందు నిలబెట్టుకున్నారు. ఆ తర్వాత మంత్రి పదవి ఇచ్చి వెనుక నిలుచోబెట్టుకున్నారు. దీంతో వెనుక నుంచి వెన్నుపోటు పొడిచాడని దారుణ కమెంట్స్ చేశారు thotapalli madhu. ఇక బాగా డబ్బు సంపాదించిన సుజనా చౌదరి, సీఎం రమేష్ లాంటి వారు కూడా రాజకీయాల్లోకి వచ్చారని చెప్పుకొచ్చారు. ఇక ఇంకా దారుణమైన విషయం ఏమిటంటే పాపం ఒకప్పటి నటి వాణి విశ్వనాథ్ తాను దారుణంగా ప్రేమించుకున్నారట. ఇద్దరం కలిసి తిరిగాం, ఎంజాయ్ చేశాం, చాలా రోజుల పాటు కలిసే ఉన్నాం, పెళ్లి చేసుకుందామని మేము కేరళ వెళ్ళాం. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గుడి మూసేసింది. ఆ రోజు గ్రహణం కారణంగా గుడి మూయడంతో పెళ్లి చేసుకోలేదు. ఆ తర్వాత హీరోయిన్ అయిన వాణి విశ్వనాథ్ తనని వదిలేసింది. ఆమె ఊహించినట్లుగానే తాను మెయింటైన్ చేయలేకపోయానని ఏదో గాలి పురాణం పోగేసేశారు thotapalli madhu. తనకు పెళ్ళై పెళ్లిడొచ్చిన ఇద్దరు పిల్లలున్నారు. ఇటు వాణి విశ్వనాథ్ కూడా పెళ్లి చేసుకుని హాయిగా ఉంది. ఇప్పుడు ఎలా ఆమెను బజార్కిడ్చి మాట్లాడటం అనేది చాలా పెద్ద తప్పు. ఇక కోడి రామకృష్ణ ఎప్పుడు అభద్రతా భావంలో అబద్ధంలో బ్రతుకుతాడని ఇంకా దారుణమైన కమెంట్స్ చేశారు. తామిద్దరం చాలా సినిమాలు కలిసి పనిచేశాం, కానీ ఆయన చెప్పేవన్నీ అబద్ధాలే. మేమిద్దరం టైటానిక్ సినిమా ఆ రోజుల్లో చూశాం. బయటకు వచ్చిన తర్వాత నేను ఈ కథను ఎప్పుడో రాసుకున్నాను, కాకపోతే నేను చిన్న పడవ అనుకున్నాను, టైటానిక్ లో పెద్ద షిప్ పెట్టారంతే అని దారుణంగా గాలి తీసేలా అగౌరవపరిచేలా మాట్లాడారు. వాస్తవానికి చనిపోయిన వారి గురించి నీకేం తెలిసినా కూడా చెప్పకూడదు, ఇది ఇంగిత జ్ఞానం. ఎందుకంటే వారు సమాధానం చెప్పుకోవడానికి లేరు. పైగా స్నేహితులంటూనే ఇలా పరువు తీసేలా మాట్లాడటం తగదు. ఫ్రెండ్ అని చెప్పి పరువు తీసే కమెంట్స్ చేస్తే అతన్ని శత్రువు అంటారని ఫైర్ అవుతున్నారు కోడి రామకృష్ణ శిష్యులు. నీ వ్యవహారాలు నీ రాసలీలల్లో కూడా మాకు తెలుసు మధు, మాతో నీ గురించి చెప్పించుకునే పని చేసుకోకని సీరియస్ అయ్యారు. ఇక రాఘవేంద్రరావు, కోదండరామరెడ్డి, కోడి రామకృష్ణ లాంటి వారు రచయితల మీద ఆధారపడతారు. తమకు ఏదంటే అది చేసి పెడుతుంటారు. వారంతా కూడా రచయితల మీద డిపెండ్ అయిన దర్శకులు. తన స్థాయికి తగ్గ వ్యక్తి కేవలం దాసరి నారాయణరావు మాత్రమే అంటూ వందోసారి సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నారు thotapalli madhu. అంతేకాదు, లెజెండరీ దర్శకుడు జంధ్యాల గురించి కూడా ఆయన నోరు పారేసుకున్నారు. విపరీతంగా తాగి యాభై ఏళ్లకే చనిపోయారని కూడా నోరు జారారు. వాస్తవానికి ఆయన టాలెంట్ ముందు thotapalli madhu ఎంత, ఆయన పట్టుకుని ఇలా మాట్లాడతావా అంటూ టాలీవుడ్ లోని కొంతమంది సీరియస్ అవుతున్నారు. ఇటు నెటిజన్లు కూడా గొప్ప వ్యక్తుల గురించి నోరు జారద్దని హెచ్చరిస్తున్నారు. ఇక శ్రీశ్రీ గారి కాలిగోటికి కూడా సరిపోని thotapalli madhu మొదట ఆయన్ను పొగుడుతూనే ఆ తర్వాత మాసిపోయిన బట్టలు వేసుకుని కనిపించారని చెప్పారు. అలాగే ఒకసారి చంద్రమోహన్ ను వాడు అనేశారు. ఆ తర్వాత నటుడు మురళీమోహన్ అసలు ఆర్టిస్టే కాదు, ఆయన చేసిన గొప్ప నటన సినిమా ఒక్కటి చెప్పండి, అదే చంద్రబాబుతో కలిసి ఎన్ని లక్షల కోట్లు దోచుకున్నాడో చెప్పొచ్చని దారుణంగా మాట్లాడేశారు. అడగని ప్రశ్నలకు కూడా తనకు ఎప్పుడో ఉన్న కోపాన్ని మనసులో పెట్టుకుని ఇలా ఇప్పుడు విషం చిమ్ముతున్నాడనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. ఒకరా ఇద్దరా ప్రతి ఒక్కరిని అవమానించారు. అయితే కొంతమందిని మాత్రం ఏమీ అనలేదు, పైగా జాగ్రత్తగా మాట్లాడారు. నటుడు మోహన్ బాబు, చిరంజీవి లాంటి వారి జోలికెళ్లలేదు, ఎందుకంటే పూంపహారు చేసేస్తారు కదా మరి. ఇటు పవన్ కళ్యాణ్ కు చురకలంటిస్తూనే రచయిత దర్శకుడు త్రివిక్రమ్ మీద సెటైర్లు వేసేశారు. త్రివిక్రమ్ కాపీ కొట్టుడు తప్పితే ఏమీ లేదన్నట్లుగా ఓ ఉదాహరణ చెప్పారు ఆయన. మొదట్లో పవన్ కళ్యాణ్ భయంకరమైన అడవి, చీకట్లో ఒంటరి ప్రయాణం అంటూ ఏదో ఒకటి చెప్పుకొచ్చారు. ఆ తర్వాత త్రివిక్రమ్ డైలాగులు పనిచేయవని పవన్ తెలుసుకొని త్రివిక్రమ్ను వదిలేశాడని చెప్పారు. ఇలా ఒకటా రెండా ఇండస్ట్రీలో ఎవరిని వదిలిపెట్టలేదు. ఇక నటి శ్రీదేవిని కూడా తాగుబోతుగా చెప్పేశారు. ఆమె కొత్త తరం హీరోయిన్లైన కత్రినా కైఫ్తో పోటీ పడ్డారు. కొత్త తరం హీరోయిన్లా కనిపించాలని ఎన్నో ప్లాస్టిక్ సర్జరీలు చేయించుకున్నారు. ఇక ఇద్దరు కూతుళ్ళు సక్సెస్ కాలేదు. వారి రోజువారీ తాగుడు సహా ఇతర ఖర్చులు లక్షకు పైగా అయ్యేవి. వాటిని బోనీ కపూర్ భరించేవాడంటూ కమెంట్స్ చేశారు. ఇక డయాబెటిక్ బీపీ పేషెంట్ అయిన శ్రీదేవి స్లిమ్ గా ఉండాలని భోజనం చేసేది కాదు. చనిపోయే ముందు కూడా ఆమె ఒంటరిగా మద్యం తాగింది. భర్తేమో బయట పార్టీ ఉంటే వెళ్ళొచ్చాడు. అప్పటికే ఆమె బాగా తాగింది. ఆరోగ్యం పాడవడంతో సావిత్రి మద్యం కారణంగా పద్నాలుగు నెలల మంచాన పడితే డయాబెటిక్ పేషెంట్ అయిన శ్రీదేవి పద్నాలుగు నిమిషాల్లో చనిపోయిందని చెప్పారు. అసలు శ్రీదేవి ఎలా చనిపోయిందో కూడా ఎవరికీ తెలియదు. ఆమె అప్పుడు దుబాయ్లో ఉన్నారు. జుమేరియా ఎమిరేట్స్ టవర్ హోటల్లోని ఓ గది బాత్రూంలో టబ్లో పడుకొని ప్రాణాలు కోల్పోయింది శ్రీదేవి. ఆమెది గుండెపోటని డాక్టర్లు నిర్ధారించారు. కానీ thotapalli madhu మాత్రం దుబాయ్ హోటల్లోకి వెళ్లి తొంగి చూసినట్టుగా పెగ్గు పెగ్గుకి పెరిగింది షుగర్ అన్నట్టుగా చెప్పడం బుల్షిట్.
ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్ గల్లీలో ఉన్న మధుకేం తెలుసు, ఇదంతా యూట్యూబ్ లో చెప్పే థంబ్నెయిల్ కహాని తప్ప మరొకటి కాదని నెటిజన్లు భీకరంగా ఫైర్ అవుతున్నారు. ఇలాంటి కామెంట్స్ పై టాలీవుడ్ లోని పెద్దలు కూడా సీరియస్ అయ్యారట. త్వరలోనే ఆయనపై చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన తోటపల్లి మధుపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.